Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరైతే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను చాలా డేస్ కిందట షూట్ చేసిన వ్లాగ్ అండి. బట్ ఇప్పటి వరకు నేను దీన్ని అప్లోడ్ చేయలేదు. ఎందుకో దీన్ని అప్లోడ్ చేసే టైం రాలేదనుకుంటా నాకు. బట్ ఆ టైం అనేది ఇప్పుడు వచ్చేసింది, అందుకే ఈరోజు ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ వ్లాగ్ ఏంటంటే నేను వచ్చేసి ఒక ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఒక రోజు మొత్తంలో నేను చేసిన పనులండి ఇవన్నీ మొత్తం కూడా. సో అన్నీ మొ వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడ్డానికి అయితే ట్రై చేయండి. అప్పుడే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అండ్ కామెంట్ చేయడానికైనా లైక్ చేయడానికైనా ఈజీగా ఉంటుంది. ఒక ఫుల్ డే వ్లాగ్ అనమాట ఇది. నేను ఏమేం పనులు చేశాను అనేది మొత్తం మార్నింగ్ నుంచి నైట్ మేము పడుకునేంత వరకు అనమాట. ఏమేం వంటలు చేశాను, నేను ఏమేం పనులు చేశాను, అండ్ ఇంట్లో కూడా చాలా కొన్ని కొన్ని పనులు కూడా చేసుకున్నాను. అంటే గుమ్మాలకి ముగ్గులు ఇలాంటివన్నీ కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఓకే, మన వ్లాగ్ నేను ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, ఎందుకంటే పద్నాలుగు నిమిషాల వీడియో ఉందండి ఇది. అంతసేపు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇవ్వలేను కదా. సో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తాను, వీడియో మొత్తం అలానే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ బోండాల కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బట్ నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు ఒక్కసారి అంటూ ఒక్కసారి కూడా నేను బోండాలు అయితే వేయలేదు. బట్ కానీ మా వరుణ్ గానికి నక్షత్రకి బోండాలు కావాలంట. వీళ్ళ కోరికలేమో కానీ కొన్ని కొన్నిసార్లు అవి రాక నేను బలవుతున్నాను అనమాట. వాటిలో ఇది కూడా ఒకటి. కానీ వీడియో అయితే కనుక ఎండ్ వరకు చూడండి, నా బోండాలు ఎలా వచ్చినాయో మీకు అర్థం అవుతుంది. అవి చూస్తే నాకే నవ్వు వస్తుంది. కానీ చూడ్డానికి ఎలా ఉన్నాయి అనేది పక్కన పెడితే టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి అబ్బా. ఏ మాటకి ఆ మాట, నిజంగా బోండాలు తిన్నట్టే ఉన్నాయి. కానీ వాటి ఆకారమే కొంచెం ఏమోలే, ఫస్ట్ టైం చేశాను కదా, సో అలా వచ్చాయన్నమాట. ఇంకా చేసేది ఏం లేదులే. ఓకే, ఆ పిండి కలుపుకోవడం కానీ ఇవన్నీ మొత్తం నేనైతే ఎప్పుడూ వేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. బట్ ఓకే అనిపించింది నాకు కూడా, బాగానే వచ్చాయిలే అని.
మామా ఏంటి మామ నీ కోలా?
నరసకమ్మ నరసింహ. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అండ్ వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఇంకేముందబ్బా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసేసేయండి. ఈ వీడియో ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు అనుకుంటున్నా, సో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే అడ్జస్ట్ అయిపోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చూసేయండి.
చేయి కారం ఉంది, పెట్టుకో. అన్ని పెట్టుకుంటాడు నేను పెడతా. మాడిపోతున్నాయి.
తిరగట్లేదు ఇది. మరి ఒక రెండు నిమిషాలు సతాయకరా. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇవి అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి, కొడతాను చెప్తాను. ఒరే నువ్వు క్రీమ్ పెట్టుకొని పౌడర్ వేసుకొని బూట్ వేసుకో, బూట్ వేసుకో ఫస్ట్ రెడీ అయిపో. నువ్వు బుర్ర తినమాక. నాకు ఎట్లా కొట్టాను బేస్ అని. మీకేమో అన్నీ కావాలి, నాకేమో ఈ చేత కావు. కోరికలు కొడతా ఉంటావు నన్ను కొన్ని కొన్ని. నేను సస్తా నాకు రావట్లేదు. ఎప్పుడు వేసింటే నాకు ముఖానికి వేయడానికి ఎప్పుడు వేయలేను ఇందులోని. నా బొంద వస్తాయి నాకు. ఏమో ప్రాబ్లం అయినా అనుకుంటున్నా, తీసేస్తాను అంతే. వచ్చిన కాడికి. ఇప్పుడు బాక్స్ అయితే ప్యాకింగ్ చేద్దాం. మా వరుణ్ నక్షత్ర బాక్స్ కోసం చేసిన రెసిపీస్ అనమాట ఇవి. బోండాలు, ఈ బోండాలు అంటారో ఇంకేమంటారో నాకు తెలియదు, కానీ తినడానికి మాత్రం బోండాలే. అండ్ నెక్స్ట్ పెరుగు అన్నం అనమాట, అండ్ పప్పుల చట్నీ. ఇది ఈరోజు మా లంచ్కి అండ్ మధ్యాహ్నం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అన్నిటికీ కలిపి. బుట్టలు ప్యాకింగ్ కూడా చేసేసాను అనమాట. యాక్చువల్లీ అప్పుడు వీడియో హీట్ ఎక్కిపోయింది ఫోన్ అనేసి. ఇంకా వీళ్ళిద్దరిని అయితే రెడీ అయిపోయారు వ్యాన్ కోసం అయితే. మో పూలు పెట్టాలరా నీకు, పూలు పెడతా. ఇల్లు సరా ఎంత చండాలంగా ఉందో, ఇదంతా శుభ్రం చేయాలి వీళ్ళని బడికి పంపించేసిన తర్వాత. నేను దానికోసం నేను ఒక పార్సల్ అయితే బుక్ చేశాను. ఇది బుక్ చేసి ఒక వారం పైన అయిపోయింది, బట్ ఇది ఇప్పుడు వచ్చింది. నేనైతే ఓపెన్ చెయ్యను, మా నక్షత్రతను ఓపెన్ చేపిస్తా, ఎందుకంటే దానికోసమే అదే అడిగి మరీ పెట్టించుకుంది. హా మొత్తానికైతే కనుక ఆల్మోస్ట్ అన్నీ సర్దేసినాను. ఇంకా సర్దడానికి అంటే బోకులు కడగాలి, నీళ్ళు రావట్లేదు. ఏంది కెమెరా డల్ అయిపోయింది, ఒకటి ఉన్నాయి కడిగేవి, నీళ్ళు రావట్లేదు. ఇంకా సర్దేటివన్నీ ఫినిష్ చేసేసాను. అన్నీ మొత్తం కూడా ఇంకా బట్టలు ఉన్నాయి, మోటార్లు చెడిపోయినాయంట, నీళ్ళు రావట్లా. ఇంక ఈ బట్టలు అయితే ఇంకేం చేయలేను, ఆ కుప్ప అలాగే ఉండిపోతాయి. ఇక్కడ చూసారా టీవీలో కూడా రికార్డ్ అవుతుంది. ఫోన్ టీవీకి కనెక్ట్ చేసుకొని మూవీ చూస్తున్నాను అనమాట. వచ్చి నా పార్సల్ అయినా కాల్ చేశాడు. వాష్రూమ్ అయితే రెడీ అయిపోయింది. డోర్ కూడా ఇక్కడ ఉంది అనమాట. ఈ డోర్ని అయితే సెట్ చేపియాలి, బట్ వాష్రూమ్లోనే ఇంక్లూడింగ్ తొట్టి పెట్టించాను నీళ్ళకైతే కనుక. ఇది వాటర్ కోసము. ఏమైంది దీనికి ఫోన్కి?
Okay done. తొట్టిలో నీళ్ళు కూడా వేసి పెట్టాను, ఎందుకంటే నీళ్ళు రావనేసరికి ఒక నాలుగు ఆరు బిందెల దాకా అయితే వేసేసాను. మొత్తం అయితే ఆరు బిందెలు పడుతుంది అబ్బా ఈ తొట్టి నీళ్ళకి. ఇది సగం బయటకి సగం లోపటికి ఉంటుంది ఈ విధంగా. ఓకే, ప్రస్తుతానికైతే గుమ్మంకి పెయింటింగ్ వేస్తున్నా. చూసారా, రెండు పక్కల గుమ్మానికి పెయింటింగ్ అయితే వేసేసాను. ఇంకా ముగ్గులు పెడుతున్నాను అనమాట. ఈ చుక్కలైతే కారిపోతున్నాయి మొత్తం అంతా. ఎంతసేపు సర్ది సర్ది ఇంకా నాకు చిరాకు వచ్చేసింది, అందుకే సర్దడం వదిలేసా దీళ్ళని ఇంకా నేను. ఇంకా అండ్ అలాగే గుమ్మం మీద ముగ్గు కూడా పెడుతున్నాను అనమాట. ఏదో నాకు వచ్చినట్టు సింపుల్గా ఇలా చూద్దాం ఒక్క నిమిషం. చేతులు గడగడలాడుతున్నాయి. నాకైతే చాలా ఇష్టం అబ్బా ఇట్లా గుమ్మాలకి పెయింటింగ్లు ముగ్గులు వేయడం అంటే. చిన్నప్పుడైతే ఇంకా మా అమ్మ నేను కూర్చున్నామంటే గుమ్మాలకి ముగ్గులే ముగ్గులు. గుమ్మాలతో పాటు ఇంట్లో కూడా ముగ్గులు వేసేదాన్ని. ఇల్లంతా ఆడొక ముగ్గు ఆడొక ముగ్గు ఆడొక ముగ్గు. ఇక్కడ కూడా వేద్దాం అనుకున్నాను కానీ బట్ ఫ్లోర్ మ్యాట్ వేపిస్తాను కదా, ఫ్లోర్ మ్యాట్ వేపిస్తే ముగ్గులన్నీ ఫ్లోర్ మ్యాట్ కింద వెళ్ళిపోతాయి. సో అందుకనేసి లైట్ తీసుకున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే గుమ్మాలని డెకరేట్ చేద్దాం. ఆ బ్రష్ ఊడిపోయింది రోయ్, అయ్యయ్యో పుల్ల ఊడొచ్చిందేంటిది? ఒక్క నిమిషం ఆగు. ఓకే సర్లే, ఫస్ట్ అయితే వేసేస్తాను, తర్వాత చూపిస్తాను. కానీ ఆ ఇంత గుమ్మానికి ముగ్గులేయడం వల్ల ఎంత అందం వచ్చిందో కదా. సరే ఒసే నీ ఆనందం తగలే. తాతలు తడపో, తాత తాత చూపో, వాళ్ళకి ఇయ్యాకు ఉండు నువ్వు.
చాలే చాలే, ఏంటి పిల్లలతో తలగొట్టినావు? గుర్తుపట్టలేదా? రాను. No you know Facebook chatting. నేను ఎఫ్బీలో చాలా మందితో చాట్ చేశాను. నువ్వెవరో నాకు స్టాక్ అవ్వట్లేదే.
అమ్మా అమ్మా అది ఫ్రెండ్ షాపింగ్ బ్యాగ్ సన్ గ్లాస్ అంటే.
నువ్వే కదా? అర్థమయ్యేటట్టు చెప్పు.
మా ఫ్రెండ్ షాపింగ్ వెళ్దామంటే వచ్చాను.
ఇక్కడ మీ అమ్మాయి
కర్రీ కర్రీ పట్టి పట్టి కర్రీ కర్రీ పట్టి పట్టి కర్రీ కర్రీ పట్టి పట్టి కర్రీ కర్రీ పట్టి పట్టి.
తెలియమా? ఎవరో బై మిస్టేక్ ఎవరో అనుకుని కొట్టేసింటామా.
ఏంటి?
Some crazy stuff, Mom. You must be crazy. Go here. Let's go, Mom.
My work is done. ఇంకా ఇటు పక్క ఉంది ప్లేస్. ఓకే, మొత్తానికి వచ్చేసి మార్నింగ్ నుంచి కంటిన్యూస్ చేస్తున్నాను కదా అక్కడక్కడ అక్కడక్కడ. ఇప్పుడు నైట్ అయిపోయింది అనమాట. ఇంకా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి అన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా తక్కువ ఉంటుంది ఎందుకంటే వాళ్ళిద్దరి కోసం మాత్రమే. అండ్ చికెన్, మా వరుణ్ నక్షత్రకి చికెన్ కావాలంట. ఇక్కడ ఎందుకో వాయిస్ మొత్తం మ్యూట్ అయిపోయింది అబ్బా ఇది ఆటోమేటిక్గా. ఓకే, ఇక్కడైతే కనుక చికెన్ చేసి కర్రీ చి అన్నం చేశాను అనమాట. వీళ్ళకి చికెన్ చికెన్ సతాయిస్ అంటే ఇంకా మా మామ వెళ్తే మా మామతో తెప్పించాను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే కనుక ఇంకా చేసేసాను. ఇంకా ముగ్గురు కూర్చొని మంచిగా ఒక పట్టు పట్టేసినారు. ఓకే, ఇది మొత్తానికి ఒక ఫుల్ డే వ్లాగ్ అండి. తినేసి ఇంకా ప్రశాంతంగా పడుకొని నిద్రపోయారనమాట. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అని అనుకుంటున్నా. సో నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే షేర్ చేయండి. ఇంకేముందబ్బా, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.